వాటా ఉండాలనే ఉద్దేశంతో ప్రేమతో అభిమానంతో తమ్ముడు మరి చాలా దూరం నుండి ఇక్కడ వరకు వచ్చిండు. అందరూ దయచేసి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు
చెప్పాలి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, పోచంపల్లి సీనన్న నాయకత్వం, డాక్టర్ రాజన్న నాయకత్వం. ఇక్కడ గణపురంలో పోటీ చేస్తున్న అభ్యర్థులందరి నాయకత్వం అంటే మీరే గట్టిగా చెప్పాలి, ఇది వర్ధిల్లాలనే చెప్పాలి మీరు గట్టిగా. సరే అక్క, ఇక్కడ గణపురంలో కొత్తగా పోటీ చేస్తున్న అక్కలకు అన్నలకు అందరికీ నా తెలంగాణ ఉద్యమాభివందనాలు, గులాబీ వందనాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నోళ్ళందరూ బాగా గుర్తు పెట్టుకోండి అన్న, ఇక్కడ ఉన్నోళ్ళంతా బాగా గుర్తు పెట్టుకోండి. ఒక్కసారి మన ఓటు దుర్వినియోగం అయినందుకే ఇప్పుడు మనం శిక్ష అనుభవిస్తున్నాం. ఎక్కడి నుంచి ఎక్కడి తెలంగాణ, ఈ రోడ్డు ఉండేనా గత 10 ఏళ్ల కింద? 10 ఏళ్ల కింద ఈ రోడ్డు ఇట్లుండేనా? 10 ఏళ్ల కింద ఈ లైట్ ఉండేనా? 10 ఏళ్ల కింద కరెంట్ ఉండేనా? 10 ఏళ్ల కింద మంచినీళ్ళు ఉండేనా? కేసీఆర్ సార్ ఏం చేసిండు? ఇంటింటికి నీళ్ళు ఇచ్చిండు. ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? కడియం శ్రీహరి గారు ఏం చేసిండ్రు? మీ నీళ్లు రాకుండా చేసిండ్రు, కరెంటు రాకుండా చేసిండ్రు. ఎంత మంచిగా బతికిన వాళ్ళమన్నా, డబల్ బెడ్రూమ్ ఇల్లు, ఇల్లుకు పైన సీలింగ్ ఫ్యాను, 24 గంటల కరెంటు, ఇంట్లో కిచెన్లో ఎప్పుడు ఇప్పితే అప్పుడు నల్లా నీళ్లు. ఎంత మంచిగా బతికిన వాళ్ళం. ఇంట్లో వృద్ధులుంటే కేసీఆర్ సార్ చెప్పిండా మనకు? తెలంగాణ ఉద్యమంలో ఏ రోజు చెప్పలే, 200 పింఛన్ను నేను 2000 చేస్తా అని చెప్పిండా? చెప్పలే. కానీ చెప్పకుండా చేసిండా చేయలేదా? చేసిండా చేయలేదా? గట్టే చేతులు చెప్పాలి మీరు చేసిండు అని. ఎందుకంటే ఈ సభ మనం మాత్రమే చూస్తలేం, మనం మాత్రమే జరుగుతలేదు. మనల్ని ఎవరైతే అణిచివేయాలనే ప్రయత్నం చేస్తారో, ఇక్కడ ఎవరైతే ఈ గణపురం వెనుకబాటుతనానికి దారి తీస్తారో వాళ్ళంతా కూడా మన సభను చూస్తారు. ఇక్కడ పోచంపల్లి సీనన్న ఏం చేస్తాడు, తాటికొండ రాజన్న ఏం చేస్తాడు, గులాబీ దళం అంతా ఏం చేస్తారనేది చూస్తారు. వాళ్ళందరికీ గుణపాఠం జరగాలి అంటే, వాళ్ళందరికీ మీరు గుణపాఠం చెప్పాలంటే ఇప్పుడు జరుగుతున్న ఈ మున్సిపల్ ఎన్నికని పొరపాటున కూడా ఎవ్వరు ఇదే చిన్న ఎన్నికే కదా అని అసలే నెగ్లెక్ట్ చేయొద్దు. పొరపాటున కూడా ఎవ్వరు ఏం చెప్పినా లొంగద్దు. మీరు బాగా గుర్తుపెట్టుకోరి. పెన్షన్ 4000 చేస్తున్నారు, చేసిరా? గట్టిగా చెప్పాలి, చేసిరా?
తులం బంగారం ఇస్తానన్నారు, ఇచ్చిరా? కానీ ఇప్పుడు గుర్తు పెట్టుకోరి, మన ఇంటింటికి తిరిగి డబ్బులు ఇవ్వడానికి వస్తారు వాళ్ళు. ఏం చేయాలి మీరు? ఇక్కడికి అవ్వలున్నారు, వీళ్ళకి ఎరక, వీళ్ళు కేసీఆర్ సార్ మనుషులు, వీళ్ళంతా వీళ్ళకి ఎరక బాగా ఏం చేయాలనేది. కేసీఆర్ సార్ను 24 ఏళ్ళు సాదుకున్న తల్లులు వీళ్ళు. ఎవరన్నా వచ్చి కడియం శ్రీహరి గారు వస్తారు, ఆయన బిడ్డ వస్తుంది, ఇక్కడున్న కాంగ్రెస్ వాళ్ళు వస్తారు, ఏం చేస్తారు అంటే డబ్బులు తెచ్చిస్తారు. ఆ డబ్బులు వాళ్ళ సొంత డబ్బు కాదు, మనకు రావాల్సిన పెన్షన్ పైసలు అవి. వాటిని దోచుకొని తెచ్చిస్తారు కాబట్టి తీసుకోండి అవి, ఏ మాత్రం కూడా మోమటానికి పోవద్దు. కానీ తీసుకునేటప్పుడే అసలే మన గణపురపులకు, వరంగల్లకు, తెలంగాణలకు కొద్దిగా ఆత్మగౌరవం ఎక్కువ. వీళ్ళ పైసలు తీసుకుంటున్నాం కదా, వీళ్ళకే ఓటేయాలన్నా ఏందనే ఆ ఆత్మన్యూనత కొంత ఉంటుంది. కానీ దానికి కేసీఆర్ సార్ ఒక అద్భుతమైన మందు చెప్పిరు కేసీఆర్ సార్కు మహబూబ్నగర్లో. ఇట్లాంటి తల్లులే ఏం చెప్పిరు, కేసీఆర్ సార్ ఎలక్షన్లో పోతాడు మహబూబ్నగర్కి. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో సరిగా ఎవరికి తెలంగాణ అంటే అక్కడ తెలియదు. కానీ కేసీఆర్ సార్ అనుకుంటాడు, నీ అమ్మాయి పోటీ చేసినా నేను గెలుస్తానా, నన్ను గుర్తుపడతారా వీళ్ళు, నేను తెలుస్తానా అనుకుని సార్ పోతాడు. సార్ ఆ ఊర్లో పోవడానికి ముందు కాంగ్రెస్ వాళ్ళు, కడియం శ్రీహరి సార్ లాంటి వాళ్ళు పోతారు, పైసలు పట్టుకొని పోయి పైసలు ఇస్తారు. ఇస్తా ఉంటే ఆ ఊర్లో మహబూబ్నగర్లో ఒక అమ్మ డబ్బులు తీసుకుంటది. వాళ్ళు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయినాక సార్ పోతాడు. సార్ పోయి దండం పెడతాడు. దండం పెట్టగానే ఆమె బిడ్డ కేసీఆర్ వచ్చినవా అని ఆమె దండం డ్రాప్ దండం మధ్యలో ఇస్తుంది. ఇయ్యంగానే అవ్వ ఓటు నాకేస్తావా వాళ్ళకేస్తావా అని అడుగుతాడు. వాళ్ళకెందుకు వేస్తే బిడ్డ, కాంగ్రెస్ వాళ్ళకు దొంగలకు, తెలంగాణ తెచ్చడానికి కొట్లాడే కొడుకు నీకే వేస్తా నేను ఓటని అంటది. అప్పుడు నేను అంటాడు, అయిపోలే ముచ్చట్టున్నది. అప్పుడు సార్ అడుగుతాడు, ఏమని అడుగుతాడు, మరి వాళ్ళ దగ్గర తీసుకున్నావు కదమ్మా అంటే చెప్తుంది ఆమె, నేను డబ్బులు తీసుకునేటప్పుడు నా మనసులా దేవుడా నేను డబ్బులు అయితే తీసుకుంటా కానీ ఓటు అయితే కేసీఆర్కే వేస్తా, కారు గుర్తుకే వేస్తా అని మొక్కుకొని తీసుకున్న బిడ్డ, డబ్బులు వాళ్ళ సొమ్మ, మన తెలంగాణ సొమ్ము మనకిస్తారని చెప్తుంది. మీరు కూడా అన్నా అన్నా కార్లు పంపించేది అన్న, పోనీరి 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 పోనీరే అన్న, అన్న తొవ్వీరి అక్క జర అందరు తొవ్వీరి పోనీరి. ఇక వాళ్ళు ఇప్పుడు ఏదన్నా ఒకటి చేస్తారు, ఎందుకే మన సభను డిస్టర్బ్ చేస్తారు. పోనీరి ఆర్టీఓ గారా పోనీరి, వాళ్ళు డ్యూటీ పోతారు కదా. జై తెలంగాణ సారు కూడా చెప్పురి, మనకే ఓటేమని సారు కూడా చెప్పురి, జై తెలంగాణ. ఇప్పుడు మీరు అందరు నాతో పాటు పాట పాడాలి, పాడతారా? కొట్టర కొట్టుండప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమ ముద్రితమయ్యేలా. కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమ ముద్రితమయ్యేలా. అరే కత్తిని మించిన కంటాన్నెత్తి పాడరా ఇవ్వాలా, మన వీరుల త్యాగాల, జిల్లాలన్నీ గేరిల్లాలై దండులో సాగేలా, నువ్వే ముందర ఉండాలా.
ఇక్కడ నేను ముచ్చట చెప్తా, మీరంతా నాతో కోరస్ పాడాలన్నా. నేను కడియం శ్రీహరి అంటాను. పాట ఇన్నారు కదా అందరు ఇది. జర ఆవిడ మనోళ్ళు పోతారు. మా ఇప్పుడే చెప్తాను వాళ్ళ గురించి, వాళ్ళు ఇప్పుడే పోతారు ఇట్లా. నేను కడియం శ్రీహరి అంటే మీరు కళ్ళు తిరగాలి అనాలి. ఏమనాలి? కడియం శ్రీహరి, కడియం శ్రీహరి. గట్టిగా చెప్పాలి, కడియం శ్రీహరి. ఇప్పుడు వాళ్ళ బిడ్డ ఉన్నది ఇక్కడ కొత్తగా. ఈ కడియం శ్రీహరి గారి గురించే నేను ఎందుకు చెప్తాను అంటే మీకు బాగా గుర్తు పెట్టుకోండి అన్న. తెలంగాణ ఉద్యమ కాలంలో అత్యంత చదువుకున్నోడు, ఇక్కడ ప్రొఫెసర్గా పనిచేసినోడు, వేల మంది విద్యార్థులు, వందల మంది విద్యార్థులు, వందల సంఖ్యలో రైతులు ప్రాణాలు పోగొట్టుకుంటా ఉంటే కాకతీయ యూనివర్సిటీలో కూర్చొని జీతాలు తీసుకున్నాడు. ఏ రోజన్నా తెలంగాణ ఉద్యమం గురించి కానీ, ఏ రోజన్నా తెలంగాణ ఆత్మగౌరవం గురించి కానీ, ఏ రోజైనా చచ్చిపోయిన బిడ్డల గురించి కానీ, ఏ రోజైనా బిడ్డలు కోల్పోయిన తల్లుల గురించి కానీ, ఎప్పుడన్నా ఉరితాడుకు ఊరేగిన రైతుల గురించి కానీ మాట్లాడిండా? మాట్లాడిండా? మరి అదే మన రాజన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి, అధికారంలో ఉండి, పదవిని గడ్డిపోచలాగా తీసి వదిలేసి వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. ఇట్లాంటి బిడ్డతోని కదా మనం వెంట ఉండాలి, ఇట్లాంటి అన్నతోని కదా మనం వెన్నుదట్టి ఉండాలి. ఇంత మంచి నాయకుడిని ఇచ్చిన టీఆర్ఎస్, బీఆర్ఎస్ కదా మనం అండగా ఉండాలి, కారు గుర్తు కదా మనం అండగా ఉండాలి. అందుకే చెప్తానా, అందుకే చెప్తానా, కడియము శ్రీహరి, కడియము శ్రీహరి, వాళ్ళ బిడ్డ ఎంపీ కావ్య, మీ వాడికి వేడికి డప్పుల దాడికి దోపిడి దొంగలు దద్దరిల్లాల, కొట్టర కొట్టుం డప్పుల మీద నిప్పుల దండోరా, గణపురము సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటుని ఈ గణపురంలో ఉన్న పోటీ చేస్తున్న పోటీదారులైనటువంటి 10 మందికి మీ ఓటును కారు గుర్తు మీదనే వేసి ఇక్కడి నుంచి మళ్ళా ఒకసారి ఇక్కడ విర్రవీగుతున్న వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళ మీద మన తిరుగుబాటు బావుటను గులాబీ జెండా రూపంలో ఎగరేయాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పోచంపల్లి సీనన్నకు, అన్నకు, డాక్టర్ రాజన్నకు కృతజ్ఞతలు. రాంబాయి ఎవరు? ఎవరు? కేసీఆర్ సార్ మళ్ళా రావాలంటే పోచంపల్లి సీనన్న ఏం చెప్తాడో శ్రద్ధగా వినండి. పోచంపల్లి సీనన్న సామాన్యుడు కాదు, గుర్తుపెట్టుకోండి. మన వరంగల్కున్న అదృష్టం ఏంది అంటే పోచంపల్లి సీనన్న ఉన్నాడు అంటే కేటీఆర్ అన్న మన దగ్గర ఉన్నట్టే లెక్క. కేటీఆర్ అన్న సీనన్న ఒక మాట ఇస్తాడంటే కేటీఆర్ అన్న మన గణపురం వచ్చి మాట ఇచ్చినట్టే, మన మనిషి మనిషికి సెకండ్ ఇచ్చి మాట ఇచ్చినట్టే లెక్క. సీనన్న ఉండుడు మన అదృష్టం. అది సీనన్న ఉద్యమ కాలం నుంచి, సీనన్నేమో మధ్యలో వచ్చిండు అనుకుంటారు చాలా మంది, సీనన్నేమో జనాలకు చెప్పుకోడు. సీనన్న ఎక్కడి నుంచి మనం ఇక్కడ ధర్నాలు రాస్తారోకోలు ఇక్కడ మనం అన్ని చేస్తే సీనన్న హైదరాబాద్లో పంజాగుట్ట అంతా వలగొట్టించినావు కూర్చొని పంజాగుట్ట మొత్తం షాపులు, అద్దాలు, బిల్డింగ్లు, కార్లు ఏదంటే అది ధ్వంసం కావాలి తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతిన్నప్పుడు అంటే వెనక ఉండి వందలాది మంది యువకుల్ని పంపించి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైలుకు పోతే విడిపించి వాళ్ళని కాపాడుకుంటూ వచ్చిన వ్యక్తి. ఏం సీనాన్నేం మధ్యంతరంగా కేటీఆర్ అన్నతో ఉన్న స్నేహంతో ఊడిపల్లే, మొదటి నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు. అన్న కేంద్రంలో నిర్మాణం అయ్యిండు, హైదరాబాద్ కేంద్రంగా నిర్మాణం చేసిండు. ఇక్కడ మీరు చేసిర్రు ఉద్యమం. అట్లాంటి నిర్మాణం చేసిన రాష్ట్రంలో ఇప్పుడు రాజు లేడు, రాజ్యం లేదు, రాణి లేదు కాబట్టి ఆ పాట రాయడం జరిగింది. పాడాలా మీ అందరికీ? పాడతారా? నేను పాడుతుంటే మీరు పాడాలి. ఇది మన వరంగల్ పాట, అది మన వరంగల్ సినిమా. ఆ సినిమా తీసిన పిల్లగాడు వరంగల్ ఆయన, హీరో మన వరంగల్ పిల్లగాడు. ఇక్కడ పీచర్ నా ఊరు, పీచర్ మనోడే, మన కాన్స్టిట్యున్సీ పిల్లగాడే హీరో. రాజ్యమేది లేదు గాని, గట్టివాడాల మీరు. రాజ్యమేది లేదు గాని కోట కట్టలేను గాని, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా. పాడాలి మీరు. రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా, కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా, రాత ఎట్లా రాసి ఉన్నా మార్చి నీతో రాసుకుంటా, స్వర్గమంటూ ఉన్నదంటే అది నీతోనే ప్రతిరోజు పంచుకుంటా, నిన్ను గన్నా మీ నాన్న కన్నా అల్లారు ముద్దుగా సాదుకుంటా, నీకు కోపం వస్తే కొంత దూరం ఉంటా, నువ్వు గీత గీస్తే నేను దాటనంట, కంట నీరు కంటి రెప్ప దాటకుండా కాటుకై కావట, రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే, రాంబాయి నీ మీద నాకు మనసాయనే, ఏనాడు నిన్ను వీడిపోని నీడైతనే. అందరికీ ధన్యవాదాలు. మన గుర్తు అక్క, మీరంతా గట్టిగా చెప్పాలి. ఆడబిడ్డలు మీరు తలుసుకుంటే కానీ ఏముంటే చెప్పుని, మీరు తలుసుకుంటేనే అవుతుంది. మన గుర్తు, మన జెండా. తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు.